హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ మరొక టెంపుల్ గురించి మీకు చెప్తున్నాను. మనం ఎక్కడెక్కడనో ఎన్నో టెంపుల్ తిరుగుతాం, చేస్తాం, కానీ మనకు మన పక్కన టెంపుల్ గురించి తెలియదు కదా. ఎందుకంటే మన పక్క అంటారు కదా, పక్కన పిల్లని పెట్టుకుని ఊరంతా వెతికిరంటూ మన పక్క పక్కన టెంపుల్స్ గురించి మనం చెప్పం, కానీ ఎక్కడనో దూరం దూరం ఉన్న టెంపుల్స్ గురించి చెప్తాం. ఇవాళ నేను చెప్పబోయే టెంపుల్ ఏదంటే మన Alwalలో సికింద్రాబాద్ పక్కలో మన Alwalలో టెంపుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. 400 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ రథం ఈ తేరు గుంజుతారు. ఇది తేరు గుంజనికే రాజువారు వస్తారు. ఇక్కడున్న గుడి నిర్మాణం చేసింది రాజువారు, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వస్తుందంట. వాళ్ళ గుడి దానం చేశారంట. సుమారుగా ఒక ఎకర పొలం అంత దూరంలో ఈ రెండు టెంపుల్స్, మినిమం 4-5 టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. ఆ టెంపుల్ ఉన్న స్థలం మొత్తం ఆ రాజువారు ఇచ్చారంట. అప్పటి నుంచి ఆ గుడికి ఏ కార్యక్రమం అయినా రాజావారు వచ్చి టెంకాయ కొట్టి స్టార్ట్ చేయండి. ఇక్కడ ఇలాంటి ప్రోగ్రాంలు జరిగాయని విన్నాను. అయితే ఇక్కడ మనకు తేరు గుంజే ముందు రాజావారు వచ్చి గుళ్ళకెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి చూడండి. ఇక్కడ తేరు గుంజాలంటే ఇక్కడ ఉన్న రాజావారు కంపల్సరీ రావాలి, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఈ గుడి 400 సంవత్సరాల పురాణం టెంపుల్ ఇది. ఇక్కడ అందరూ వస్తారు, చుట్టుపక్కల కాకుండా ఎక్కడెక్కడ దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ తలనీలాలు కూడా ఇస్తారు. ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడ నిద్ర చేసి పోతారు. మనమైతే పక్కనే దేవుడు కానీ రోజు చూసుకుంటూ వెళ్తాం కానీ అంత గమనించం. కానీ చరిత్ర చాలా పెద్దది గుడి. 400 సంవత్సరాలు అంటే చాలా తక్కువ మామూలు కాదు కదా. సో ఇక్కడైతే ఈ డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్, డిసెంబర్ 1 నుంచి జనవరి ఎండింగ్ వరకు ఇక్కడ 1 మంత్ మనకు 2 మంత్స్ జాతర ఉంటుంది. ఇక్కడ అన్ని విధాలుగా అయినా చాలా చుట్టుపక్కల ఊర్ల నుంచి పెద్ద ఎక్కడెక్కడ నుంచి వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పక్కనే మసీదు ఉంది. మనకు గుడి పక్కన వెళ్తున్నాం కదా, పొద్దున్న టెంపుల్లో గుడి గంట మోగి దేవుళ్ళ గోవింద గోవింద అని పాటలు పాడుతూ మళ్ళీ మధ్యాహ్నం అల్లాహ్ అక్బర్ అని చెప్పి ఇక్కడ నమాజ్ కూడా చేస్తారు. మన హిందూ ముస్లిం పక్క పక్కనే కూడా ఇక్కడ పూజలు అందుకుంటారు, అక్కడ ముస్లిము నమాజ్. ఇక్కడ వచ్చిన రాజవారే తను గుడికి వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకున్నాకనే అక్కడ తేరు కదులుతుందంట. ఇక్కడ ఇప్పుడు కనిపించే రాజువారు 4వ తరం మునిమన్మడంట. తరతరాల నుంచి, తండ్రుల నుంచి పిల్లలు, పిల్లల నుంచి మన్మన్ల నుంచి ఇది ఈ పద్ధతి కొనసాగుతుంది. తని రాంది ఎలాంటి కార్యక్రమం కూడా మొదలు కాదు. ఇక్కడైతే కోనేరు ఉంది. ఈ కోనేరు ఇక్కడ మబ్బు వలన కనిపిస్తలేదు. ఇప్పుడు చాలా పాతకాలంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కాకుండా పక్కన వేరే కృష్ణుని గుడి, ఇంకొక టెంపుల్ కూడా ఉంది. అది మాత్రం వీడియోలో తీయలేకపోయినా, చాలా రష్ ఉండడం వలన. ఇది 400 సంవత్సరాల పూర్వ శతాబ్దంలో ఈ గుడి నిర్మించారు. ఇక్కడ ఉన్న గుడి చాలా పాతది. ఇక్కడ స్వయంభున శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ తను వెలిసిండని అంటారు అందరూ. ఇక్కడ తనంతకు తను వెలిశారు. అందుకనే ఇక్కడ చాలా శక్తివంతమైన, ఏంది కోరుకున్నా ఏం మొక్కుకున్నా కానీ జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా నమ్మకం. ఎక్కడెక్కడ నుంచో దూరం దూరం నుంచి కూడా ఇక్కడ వచ్చి పూజలు చేసి తల నిరాలు ఇచ్చి వెళ్తుంటారు.
ఇక్కడ ఈ గంటలు ఎంత పెద్ద పెద్ద గంటలు ఉన్నాయి. ఇక్కడ మనము ఇది కొట్టలేము కానీ నార్మల్గా అయితే అలా పెట్టారు. గజస్తంభం చాలా పెద్దగా ఉంది. అలివేలు మంగమ్మ తల్లి. ఇక్కడ కనిపించే కోనేరు ఒకప్పుడు ఇక్కడ చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ పిల్లలు వచ్చి ఈత కొట్టేవాళ్ళు. అయితే ఒకసారి ఏమైందంటే ఈ కోనేరులో ఒక అబ్బాయి పడి చనిపోయిండు. అప్పటి నుంచి కోనేరు బంద్ చేసారు. ఇప్పుడు ఇక్కడ బాతులు, తాంబేలు, చేపలు తప్ప మరొకటి ప్రవేశం లేదు. ఓన్లీ చూసి వెళ్ళడానికి మాత్రమే ఆ కోనేరు. వచ్చిన భక్తులు జీవులకు తిని ఇంకా ఫుడ్ వేసి వెళ్తారు. ఇక్కడ కనిపించేవారే రాజవారు, రాజవారి వైఫ్, నాలుగో వారసత్వం అంట. తను మునిమన్వడు. అంతమంది కూడా తరతరాల నుంచి వాళ్ళ పద్ధతి అలా జరుగుతుంది. వాళ్ళు రాంది రథం ఒక్క ఇంచు కూడా కదలదంట. ఈ గదిలోనే మన శ్రీనివాసుడికి సంబంధించిన సామాన్లు మొత్తం బంగారం కానీ నగలు కానీ అన్నీ ఈ గదిలోనే ఉంటాయి. రాజవారు వచ్చాకనే గదికి ఓపెన్ చేస్తారు. ఈ గదిలో ఉన్న సామాన్లు తీసుకెళ్ళి మన శ్రీనివాస్కి స్వామివారికి సమర్పిస్తారు. ఈ 2 నెలలు మాత్రం గుడి మాత్రం ఎంత బాగా అంటే ప్రజలు మొత్తం ఎప్పుడు రాంది ఈ 2 నెలలు మాత్రం వేల మందిగా లక్షల మంది వస్తారు. వయసులో చిన్నవారైనా కానీ పెద్ద పెద్ద వాళ్ళైతే ఆ రాజవారి కాలు మొక్కుతారు. నాకైతే చాలా విచిత్రం. వయసులో చిన్న అంటే వయసులో అంటే తనని మించిన పెద్ద వయసు, తండ్రి వయసు లాంటి తాత వయసు లాంటి వాళ్ళు వచ్చి తన కాలు మొక్కుతుర్రు. నిజంగా కదా, ఏదైనా పుట్టి పెట్టారంట కదా, అది మన వంశపరంగా ఉంటుంది. అసలుకి ఆయన వయసుకి పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ ఉన్న తాతయ్యని అడిగితే చెప్పారు, 4వ తరం నుంచి తను మునిమన్వడు. ఇక్కడ తను రాంది అయితే రథం పీట ఒక ఇంచు కూడా కదలదు. తను వచ్చి కొబ్బరికాయ కొట్టి మొక్కినాకనే అక్కడ నుంచి తను ఫస్ట్ మొదలుపెట్టే తన తర్వాతకే ఇంకెవరైనా సరే రథాన్ని గుంజుతారు అని అన్నారు. చూడండి, రథం తను వచ్చి లోపల దేవుని దర్శనం చేసుకున్నాకనే ఇప్పుడు టెంకాయ కొట్టి రథం స్టార్ట్ చేస్తారు. ఈ రోజు నుంచి 2 మంత్స్ మనకు జాతర ఎప్పుడు ఉంటుంది. ప్రతి సంవత్సరం అయితే ఈ డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది రథం ఇక్కడ జాతర.
రాజావారు రాజావారి వైపు పూజ చేశాకనే రథం తీస్తుండ్రు. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఇంకా గోవిందా అంటూ అయితే రథం అయితే స్టార్ట్ చేశారు. చూడండి ఇక చక్కగా పంతులు మాత్రం 5 మంది పైన కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా వేల మంది రథం కూర్చుంటే పంతులు మాత్రం మంచిగా ప్రశాంతంగా కూర్చుకొని గోవిందా గోవింద నామాలు చదువుకుంటూ అయితే తనసు రథం అయితే స్టార్ట్ అయింది. రాజావారు స్టార్ట్ చేసినాక మీరు చాలామంది భక్తులు కూడా చూడనీకి వచ్చిన భక్తులు కూడా రథం గుంజొచ్చు. మనం అందరు కూడా సేవలో పాల్గొంటారు. ఇక్కడైతే రాజావారికి తనని ఎంత బాగా ఆహ్వానిస్తారంటే కోలాటాలు, డ్యాన్సులు, గోవిందనామాలు చదువుకుంటూ చాలా గ్రాండ్గా దేవుని మాత్రం ఊరేగింపు చేస్తారు. దాదాపు 2-3 గంటల వరకు అయితే ఊరేగింపు అవుతుంది. నైటు 7, 8 అవుతుంది. 8, 8:30, నైట్ 10, 10:30 దాకా అయితే శ్రీవారిని అయితే ఊరేగింపుతారు. వేల మంది అసలుకి నార్మల్గా అయితే ఇట్లకెళ్ళి ఒక పిల్ల కనిపించేది. చూడండి, ఈ రోజు నుంచి అయితే జనవరి వరకు అయితే వేల మంది పువ్వు వేస్తే పువ్వు కూడా రాలేదు అలాంటిది. సో ఫ్రెండ్స్, ఇది టెంపుల్ గురించి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు కానీ చూడకుంటే కంపల్సరీ వచ్చి Alwal, తిరుమలగిరి Alwal వచ్చి కంపల్సరీ మీరు దర్శనం చేసుకోండి. మీరు కోరుకున్న కోరికలు మొత్తం నిలబెడతాయి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తే అంతవరకు అయితే సెలవు. Bye bye. స్వామివారి ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. ఇంకా అయితే ఇంకా డ్యాన్సులతో, కోలాటాలతో, గోవిందనామాలతో దేవుని అయితే ఊరేగింపు అవుతుంది. దేవుడిని తీసేటప్పుడు అక్కడున్న ప్రజలు కూడా రథాన్ని ఆపి చాలామంది టెంకాయలు, కొబ్బరికాయలు కొట్టడం కానీ, ఆరతి ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. చూడు, ప్రతి ఒక్క ఇంటికాడ కూడా ఆగుతుంది. దారిలో ఉన్న వాళ్ళు ఆపితే మాత్రం ఆపి టెంకాయ ఆరతి ఇచ్చి మరి దేవుని దర్శనం చేసుకొని ముగిస్తున్నది. రథం అయితే ముందుకు బయలుదేరుతుంది. సో ఇంతటితో నా వీడియో సమాప్తం. అంతవరకల్లా బాయ్ బాయ్.